Hi, good evening, sir.
Good evening, sir.
Yeah, good evening. So నిన్న చెప్పిన కాస్ట్ సెంటర్స్ చేస్తున్నారా? ఎవరికైనా ఏమైనా డౌట్ ఉందా అండి? Any one cost center? Okay, done guys. So today మనకి profit center cost controlling area create చేసాం, కాస్ట్ ఎలిమెంట్స్ కన్వర్ట్ చేసాం ఎఫ్ఐ టు సిఓకి. సో తర్వాత లైక్ కాస్ట్ సెంటర్స్ని చేసాం. ఈరోజు ప్రాఫిట్ సెంటర్ని మనం చేస్తాం. సో ఇప్పుడు కంట్రోలింగ్ అంటేనే ఇంటర్నల్ రిపోర్టింగ్. ఇది ఏం చేస్తుందంటే కాస్ట్ సెంటర్ వైజ్గా, బిజినెస్ ఏరియా వైజ్గా, సెగ్మెంట్ వైజ్గా మనం బిజినెస్ ప్రాఫిట్లో ఉందా లాస్లో ఉందా అనేది ఐడెంటిఫై చేయొచ్చు. అందుకోసం మనం దీన్ని ఉపయోగిస్తాం. ఓకే, దానికి సంబంధించిన థియరీ డిస్కషన్ చేద్దాం సార్. పీపీటీ కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
Yes, sir.
Yeah, ఇక్కడ చూడండి, ప్రాఫిట్ సెంటర్ ఇది మనం న్యూ జిఎల్ కాన్సెప్ట్ అని కూడా పిలుస్తాం. It is used to managing internal controlling. It is main of profit center accounting is to determine profit for internal areas for responsibility. It determine profit and losses using either period accounting or the cost of sales approach. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది ఇంటర్నల్గా మేనేజింగ్ చేస్తూ ఉంటారు. ఏరియా వైజ్ కూడా బిజినెస్ ప్రాఫిట్లో ఉందా లాస్లో ఉందా అనేది కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. Example, company code FI, profit center CO. ఇప్పుడు కంపెనీ కోడ్ ఎఫ్ఐ పరంగా చూసుకుంటే company code 1, company code 2 external reporting show చేస్తుంది. అంటే వాళ్ళకి 10 కంపెనీ కోడ్స్ ఉన్నా ఎండ్ ఆఫ్ the మంత్లో 31 మార్చ్లో ప్రపంచానికి షో చేస్తారు మెయిన్ గ్రూప్ ఆఫ్ కంపెనీ మాత్రమే. అది ఎక్స్టర్నల్ రిపోర్టింగ్ అంటాం. ప్రాఫిట్ సెంటర్ వస్తే it is totally internal reporting. Business area wise, product wise, department wise కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు బిజినెస్ ప్రాఫిట్లో ఉందా లాస్లో ఉందా అనేసి. Why do we create profit center? The main aim of creating a profit center in SAP CO is to analyze the cost of a product line or a business unit. You can generate profit and loss accounts according to a profit center, generate balance sheets. However, a profit center should only be used for internal reporting purposes. By assigning balance sheet, assets, payables, receivables, material stocks, work in process to profit centers. You can analyze fixed assets by profit center, those using them as investment centers. This makes it possible to expand profit center to investment centers. ఇప్పుడు బ్యాలెన్స్ షీట్స్ అంటే మనకి assets, liabilities, receivables, payables, stocks ఇవన్నీ కామన్గా ఉంటాయి. మనకు ఏరియా వైజ్ కానీ, బిజినెస్ ఏరియా వైజ్ కానీ, డిపార్ట్మెంట్ వైజ్ కానీ ఇవన్నీ కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఓకే, ఎగ్జాంపుల్ చూడండి, profit center accounting, profitability segment, cost center, internal order, material, assets, sales order. అన్నిటికీ ఈ ప్రాఫిట్ సెంటర్ అనేది లింక్ అవుతుంది. Branch office wise, plants wise, production wise, sales wise, production ranges wise, division wise కూడా దీన్ని మనం ఐడెంటిఫై చేస్తాం ప్రాఫిట్ సెంటర్. సో చూడండి, కంపెనీ కోడ్ వచ్చేసి it is highest hierarchy of FI అంటాం. కంట్రోలింగ్ ఏరియా సిఓలు వచ్చేసి it is highest hierarchy of CO అని చెప్తాం. దీనికి సంబంధించిన మనకి కాన్ఫిగరేషన్ ఎగ్జాంపుల్ చూడండి. కంట్రోలింగ్ సిఓలో కంట్రోలింగ్ ఏరియా క్రియేట్ చేసాం. ఆ కంట్రోలింగ్ ఏరియా అనేది మనకి కంపల్సరీగా మనం ఆ కంట్రోలింగ్ ఏరియా అనేది ఒక స్టాండర్డ్ హైరార్సీ క్రియేషన్ చేసుకోవాలి. పర్టికులర్గా ఏ కంపెనీకి సంబంధించిన ఇంటర్నల్గా మనం కంట్రోలింగ్ చేస్తున్నాం అనేసి ఈ స్టాండర్డ్ హైరార్సీకి కంపెనీ కోడ్ వైజ్ ప్రాఫిట్ సెంటర్ని క్రియేట్ చేస్తాం. ఒకవేళ కంపెనీ కోడ్ 1 2 3 4 ఉంటే అన్నిటికీ కూడా ప్రాఫిట్ సెంటర్ గ్రూప్స్ క్రియేట్ చేస్తాం, ఏది ఏ కంపెనీ కోడ్కి సంబంధించింది అనేసి. ఓకే, ఆ కంపెనీ కోడ్ అనేది ఎక్కడ ఏ ఏ ఏరియాస్లో ఉంది కంపెనీ కోడ్ అనేది. సో తెలంగాణలో ఉందా, ఆంధ్రాలో ఉందా, చెన్నైలో ఉందా, సో తర్వాత మనకి మహారాష్ట్రలో ఉందా, వాటి కింద ఈ కంపెనీ కోడ్స్కి మళ్ళీ ప్రాఫిట్ సెంటర్ గ్రూప్స్ క్రియేట్ చేస్తాం. హైదరాబాద్లో ఉంది, బెంగళూరులో ఉంది. Okay, so for example LIT1_01 ఇది ఒక కంపెనీ కోడ్, LIT1_02 ఇది సెకండ్ కంపెనీ కోడ్. ఈ కంపెనీ కోడ్ హైదరాబాద్లో ఉంది, బెంగళూరులో ఉంది. ఓకే, హైదరాబాద్లో మళ్ళీ ఎన్ని ఏరియాస్లో ఉంది? ఎస్ఆర్ నగర్లో ఒకటి ఉంది, అమీర్పేటలో ఉంది, బెంగళూరులో మారుతిహల్లిలో ఉంది, ఆర్కే నగర్లో ఉంది. అంటే ఎగ్జాంపుల్ ఎలా చెప్పొచ్చు అంటే ఇండియాలో 29 రాష్ట్రాలు, 29 రాష్ట్రాలలో మళ్ళీ డిస్టిక్లు, డిస్టిక్లలో మండలాలు, మండలాల్లో విలేజ్లు, ఆ విధంగా మనం ఐడెంటిఫై చేస్తాం. గ్రూప్ ఆఫ్ కంపెనీ అయితే దీనికి సంబంధించి కంపెనీ కోడ్స్ ఇది అవుతుంది, ప్రాఫిట్ సెంటర్ గ్రూప్స్. దాని కింద మనకి ఇవి వచ్చేసి మళ్ళీ ఏరియాస్ అట్లా. ఇది వచ్చేసి ఇండియా, ఇది రాష్ట్రాలు, ఇవి మన తర్వాత డిస్టిక్లు. ఓకే, ఈ ఏరియాస్ అనేది మండలాలు అని చెప్పచ్చు. ఓకే, సో వీటికి సంబంధించిన ప్రాఫిట్ అండ్ లాస్ మనం అదేవిధంగా ప్రాఫిట్ సెంటర్ ఎలా చేయాలో చూద్దాం. ఇంకా ఓకే కేపీలో మనం కంట్రోలింగ్ ఏరియాని క్రియేషన్ చేసి ఉంటాం కామన్గా చూద్దాం.
చాలా ఇంపార్టెంట్. Okay KP. So మనది పొజిషన్లోకి వెళ్ళి ఉంది కదా రాయల్ ప్రైవేట్ లిమిటెడ్, ఇది మనకి చాలా ఇంపార్టెంట్ కంట్రోలింగ్ ఏరియా. ఎఫ్ఐలో కంపెనీ కూడా ఎంత ఇంపార్టెంటో కంట్రోలింగ్ ఏరియాలో సిఓలో మనకి కంట్రోలింగ్ ఏరియా అంత ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి activate controlling area. Okay KS. డైరెక్ట్గా టీ కోడ్ అని యూజ్ చేయొచ్చు, మాన్యువల్గానే వెళ్ళొచ్చు. Accounting, controlling, cost centers, master data, individual costing, OKKS. Next one, financial accounting, general ledger, general ledger, తర్వాత master records, OKKS, set controlling area. దీన్ని సెలెక్ట్ చేసి ఇక్కడ మనది ఇవ్వాలి, అక్కడికి అది యాక్టివేట్ అయి ఉంటుంది. Next define profit center standard hierarchy. Head అంటే ఇండియా అనేది ఒకటి క్రియేట్ చేసుకోవాలనుకోండి. ఇది వచ్చేసి SPRO, SAP reference image, financial accounting new, general ledger accounting new, master data, define profit center hierarchy in controlling. Position BULT, ఇక్కడ వచ్చేసి BULT _01 CO, save, back. దాని కింద define standard hierarchy, define standard hierarchy.
ఓకే, మనది వచ్చిందా BULT_CO. ఇప్పుడు ఏం చేయాలంటే స్టాండర్డ్ హైరార్సీ క్రియేట్ చేయాలి. ఉంది కదా డిఫైన్ స్టాండర్డ్ హైరార్సీ. ఇది ఇండియా అనుకోండి. ఈ ఇండియాలో మనం రాష్ట్రాలను క్రియేట్ చేస్తున్నాం. అంటే ఏం చేస్తున్నాం ఇక్కడ, ఇది స్టాండర్డ్ హైరార్సీ. దాని కింద ప్రాఫిట్ సెంటర్ గ్రూప్స్ అంటే ఏంటి, రిపోర్టింగ్ పర్పస్, కంపెనీ కోడ్స్ నీకు ఒకటి ఉన్నాయా, రెండు ఉన్నాయా, మూడు ఉన్నాయా, 10 కంపెనీ కోడ్లు ఉన్నాయా అనేది ఈ గ్రూప్ ఆఫ్ కంపెనీ కింద కంపెనీ కోడ్స్ని క్రియేట్ చేస్తున్నాం. సేవ్ చేయండి ఒకసారి. ఓకే, ఇప్పుడు దీన్ని సెలెక్ట్ చేసుకొని లోయర్ లెవెల్ ఇవ్వాలి. అంటే ఈ గ్రూప్ ఆఫ్ కంపెనీలో లోయర్ లెవెల్. ఓకే, బుల్లెట్ కదా, _01 అనేది ఒక కంపెనీ కోడ్ అనుకోండి. ఇది వచ్చేసి కంపెనీ కోడ్ కదా, ప్రాఫిట్ సెంటర్. ఇది ఒక కంపెనీ కోడ్. దీంట్లోనే మళ్ళీ సేమ్ లెవెల్ 02, ఇది రెండో కంపెనీ కోడ్. ఓకే, ఇది స్టాండర్డ్ హైరార్సీ అనేది గ్రూప్ ఆఫ్ కంపెనీ అనుకోండి. దాంట్లో company codes group 1, company code 1, company code 2. Okay okay, ఇప్పుడు దీంట్లో ఈ కంపెనీ కోడ్స్లో మళ్ళీ ఏమున్నాయి మనకి, ప్రాఫిట్ సెంటర్స్ ఉన్నాయి. హైదరాబాద్లో ఒకటి ఉంది, బెంగళూరులో ఒకటి ఉంది. వాటిని క్రియేట్ చేసుకోవాలి. ఫస్ట్ దీని మీద క్లిక్ చేసి లోయర్ లెవెల్. ఓకే, ఇక్కడ చూడండి, HYD Hyderabad profit centre. దీంట్లో మళ్ళీ సేమ్ లెవెల్. ఇది ఎవరో ఆల్రెడీ తీసుకున్నారు, HY1 పెడతారు. ఇది కూడా ఎవరో తీసుకున్నారు, HBD పెడతారు. ఇది కూడా ఎవరో తీసుకున్నారు.
ఓకే, హైదరాబాద్లో ఒక ఏరియా ఉంది BULT, బెంగళూరులో ఒకటి ఉంది. చూడండి, స్టాండర్డ్ హైరార్స్ అనేది గ్రూప్ ఆఫ్ కంపెనీ. దాంట్లో ఒక కంపెనీ కోడ్ వచ్చేసి profit center group bullet 01, ఇది ఒక కంపెనీ కోడ్. ఇది 02 అనేది సెకండ్ కంపెనీ కోడ్. ఈ యొక్క కంపెనీ కోడ్ 1లో మనకు హైదరాబాద్లో ఒక బ్రాంచ్ ఉంది, బెంగళూరులో ఒక బ్రాంచ్ ఉంది. ఈ హైదరాబాద్లో ఒక బ్రాంచ్ ఉంది, ఆ బ్రాంచ్ కింద మళ్ళీ సబ్ ఏరియాస్ ఉన్నాయి, బిజినెస్ ఏరియాస్. ఓకే, సో అది మళ్ళీ లోయర్ లెవెల్ వచ్చేసి ఇట్లా ఎన్నైనా చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఒకటి వచ్చేసి ఎక్కడుంది, ఎస్ఆర్ నగర్లో ఒకటి ఉంది, అమీర్పేటలో ఒకటి ఉంది. ఎస్ఆర్ ఏమండి, ఎస్ఆర్ నగర్ Profit center. దీంట్లో మళ్ళీ సేమ్ లెవెల్. ఒకటి వచ్చేసి అమీర్పేట. ఇలా ఇప్పుడు మళ్ళీ దీంట్లో కూడా బెంగళూరులో ఉంది కదా, దీంట్లో కూడా మళ్ళీ చేయొచ్చు సబ్. బెంగళూరులో మారుతి అల్లి ఎంఏఆర్ ఎవరో తీసుకున్నారు, ఆర్కే నగర్. ఇలా ఇట్లా మళ్ళీ కంపెనీ కోడ్ 2 కింద కూడా చేయొచ్చు. అలాగే ఇలా అన్ని ఏరియా వైజ్ కూడా చేయొచ్చు. ఓకే, ఇది అయిపోయిందా? సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడికి వెళ్దాం.
Slash N accounting, financial accounting, general ledger, master records, profit center, individual processing, create, change, display, delete, display changes. ఇప్పుడు క్రియేట్లోకి వెళ్దాం. ఇక్కడ మనం BULT అంటే BUL 100 ఇక్కడ తీసుకున్నాం కదా, L1 LI 00 అట్లా. ఇక్కడ కూడా మనం కూడా 6 డిజిట్స్ అయినా తీసుకోవచ్చు, 5 డిజిట్స్ అయినా తీసుకోవచ్చు, మన choice. Okay, BU110. Okay, master data చూడండి ఇక్కడ profit center analysis period financial year నుంచి 9 9s ఎంతవరకు ఇవ్వచ్చు, లేదు 1 మంత్ కావాలంటే 1 మంత్ అని ఇవ్వచ్చు. ఓకే, ఇక్కడ వచ్చేసి ఏమిచ్చా SR Nagar, SR Nagar profit center, responsible person ఏ పేరు ఇచ్చుకోండి, డిపార్ట్మెంట్ సేల్స్, ప్రాఫిట్ సెంటర్. ఇప్పుడు మనం క్రియేట్ చేసాం కదా, అవన్నీ ఇక్కడికి వచ్చి ఉంటాయి. ఓకే, ఎస్ఆర్ నగర్ కదా, ఎస్ఆర్ నగర్ సెలెక్ట్ చేద్దాం. సెగ్మెంట్ కూడా సెలెక్ట్ చేయొచ్చు, ఎక్స్పెన్సెస్ కానీ పెన్స్ కానీ ఏదో ఒకటి ఇక్కడ యాక్టివేట్ చేయాలి. Profit center BUL 100 has been created. Next 200 Meerpet. Okay, Hyderabad చేసాం, ఇప్పుడు బెంగళూరు కూడా చేయాలి. బెంగళూరు కూడా రెండు ఉన్నాయి కదా, UL 300 Arun finance. So ఇక్కడ కంపెనీ కోడ్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఏరియా వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదంటే బిజినెస్ ఏరియా వైజ్ అయినా తీసుకోవచ్చు.
Profit center wise, తర్వాత సెగ్మెంట్ వైజ్ కూడా తీసుకుంటున్నాం. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇది అయిపోయిందా? Assign profit center to cost center, KS02లోకి వెళ్ళి మనం అసైన్ చేయొచ్చు. నిన్న కాస్ట్ సెంటర్ చేసాం కదా, 1001, దీనికి వచ్చేసి ఇక్కడ ప్రాఫిట్ సెంటర్ అసైన్ చేయొచ్చు. Mister Raju, SR Nagar, save. Next 2కి UL 200, Ameerpet 2001, 300. Arun, Marathahalli, Bengaluru సంబంధించిన ఏరియా 2002, 400, RK Nagar. రెండు ఏరియాస్ బెంగళూరు, రెండు ఏరియాస్ హైదరాబాద్. ఓకే, ఇప్పుడు cost center wise, profit center wise, segment wise ఒకే చోట అన్నీ చూడొచ్చు. చూడండి ఎంట్రీస్లో FB50కి వెళ్తున్నా, rent account, చూసారా? SR Nagar, Ameerpet, enter. Profit center not required అంట, ఇక్కడ అవసరం లేదు, తీసేద్దాం. డైరెక్ట్గా ఆన్నే షో చేస్తుంది. తర్వాత వాల్యూ డేట్ అవసరం లేదంట, ఇవ్వాలా, రిక్వైర్డ్ ఉంది కాబట్టి ఇవ్వాలా. Okay, success. Simulate, save, document, display, choose layout. చూడండి, cost center wise, profit center wise, segment wise అన్ని విధాలుగా చూపిస్తుంది. చూసారా? Rent 10,000, rent 10,000, SBI back 20,000. Cost center wise report చూపిస్తుంది, ప్రాఫిట్ సెంటర్ వైజ్ చూపిస్తుంది, సెగ్మెంట్ వైజ్ కూడా చూపిస్తుంది. దీన్నే ప్రాఫిట్ సెంటర్ కాన్ఫిగరేషన్ అంటాం. అంటే ఒక బిజినెస్ ప్రాఫిట్లో ఉందా లాస్లో ఉందా అనేది మనకి ఏరియా వైజ్ తెలుసుకోవచ్చు, ప్రోడక్ట్ వైజ్ తెలుసుకోవచ్చు, ఓకే, ఎక్స్పెన్సెస్ వైజ్ కూడా తెలుసుకోవచ్చు, company code wise, okay, business area wise, expenses wise కూడా కనుక్కోవచ్చు. క్లియర్ మా? అర్థమైందా ప్రాఫిట్ సెంటర్ అనేది? Okay,
Yes, sir.
so cost elements, cost centers, profit center, ఈ మూడు చాలా ఇంపార్టెంట్ కిందకి వస్తుంది. ఓకేనా? యా, సో అది చేసేయండి.